ఉపాధ్యాయులకు ఒక గుడ్ న్యూస్ వినిపించింది. వాస్తవానికి రకరకాల యాప్లతో ఉపాధ్యాయులు ఇబ్బందులు పడుతున్నారు. అప్పట్లో బయోమెట్రిక్ అని, ఫేస్ రికగ్నైజేషన్ అని, ఇవన్నీ కూడా. ఇప్పుడు తాజాగా ఈ యాప్లన్నిటికీ ఒకటే పరిష్కారం, ఇక సింగిల్ యాప్, అది కూడా లీప్ యాప్. ఈ లీప్ LEAP leap అనే యాప్ ద్వారా యాప్ల భారాన్ని తగ్గించే విషయంలో ఆల్రెడీ ముందే చెప్పారు నారా Lokesh, తాము అధికారంలోకి వస్తే ఈ భారాలన్నీ తగ్గిస్తామని. ఈ నేపథ్యంలోనే ఈ లీప్ అంటే learning excellence in Andhra Pradesh, LEAP అంటే LEAP, learning excellence in AP Andhra Pradesh అని ఇప్పుడు ఈ పేరుతో ఇప్పుడు ఒక సమగ్ర యాప్ని అందుబాటులోకి తీసుకొచ్చారు. గత 5 ఏళ్ల పాటు ఉద్యోగులు, విద్యార్థులు హాజరుకు, అలాగే మధ్యాహ్న భోజనం, మరుగుదొడ్ల నిర్వహణ, పాఠ్యపుస్తకాల పంపిణీ, అలాగే మనబడి, నాడు నేడు, అలాగే PM Shri ఇలాంటి వివరాలన్నీ కూడా ఇందులో నమోదు చేసుకోవచ్చు. వీటిలో వివరాలు నమోదు చేయడం, వాటి ఐడీలు, పాస్వర్డ్లు గుర్తుపట్టలేక టీచర్లు తలలు పట్టుకుంటున్నారు. ఉపాధ్యాయులు నిత్యం ముఖాధారిత హాజరు వేసే గుర్తింపు సంఖ్య ఐడి ఏదైతే ఉంటుందో ఫేస్ ఐడి, పాస్వర్డ్ యాప్లో లాగిన్ కావచ్చు. అలాగే యాప్లో school, teacher, student, governance, communication, dashboard అనే వేరు వేరు విభాగాలు ఉంటాయి. ఇందులో మళ్ళీ టీచర్లకు కూడా స్పెషల్గా లాగిన్ ఇస్తారు. ఆ క్లాస్లో ఉన్న స్టూడెంట్స్ని వాళ్ళ పేరెంట్స్ని కూడా అందులో ఇన్వాల్వ్ చేయొచ్చు. క్లాస్లో అప్డేట్స్ అన్ని వాళ్ళ పేరెంట్స్ కూడా తెలియజేయచ్చు. ఇలాగ మొత్తానికి ఈ లీప్ అనే యాప్లో చాలా అంశాలే ఉన్నాయి. ఇక రకరకాల యాప్లు ఇంతకుముందు గంప గుర్తుకున్న యాప్లు ఉన్నాయి, అవన్నీ మొత్తం కట్టగట్టి మూల పడేసి ఓన్లీ లీప్ అనే యాప్ తీసుకొచ్చారు. ఒక రకంగా ఇది ఉపాధ్యాయులకు అతి మంచి వెసులుబాటు.